ఇక్కడ ఉన్న వాళ్ళల్లో టీచర్లు కానీ లేకపోతే భావ వ్యక్తీకరణ నేను నలుగురికి చెప్పాలి అనేవాళ్ళు ప్రచారకులుగా, ఎస్పీకే ప్రచారక్ అంటే మీరు నేరుగా వ్యవసాయం చేయకపోయినా గ్రామాల్లోకి వెళ్ళి వారంలో రెండు మూడు గంటలు, వారానికి రెండు మూడు గంటలు ముక్కు మొహం తెలియని గ్రామానికి వెళ్ళి మాట్లాడరండి. ఏ టైంలో మాట్లాడతారు? రాత్రిపూట మాట్లాడండి. ఏడింటికి రైతులు వచ్చేస్తారు ఇంటికి, ఎనిమిది ఎనిమిదిన్నర భోజనానికి ముందు కానీ భోజనం తర్వాత కానీ. అలా మీరు ప్రచారం చేసినా మంచి జరుగుద్ది. అంటే దీనికి డబ్బులేం ఖర్చు పెట్టక్కర్లా, మాట సాయం. అసలు ఎక్కడ మొదలు పెడదాం, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మనలో వాళ్ళు కనెక్ట్ కావట్లేదు అనే దానికి గ్రామ సభలు చిన్న చిన్నవి అలాంటివి కూడా మీరు సమయం ఇస్తానంటే మీకు ఏమేం మాట్లాడాలి, వాళ్ళు అడిగే ప్రశ్నలకు మీ ఏం సమాధానం చెప్పాలనే దానికి మీరే ఎవరైనా వస్తాను అంటే నా నెంబర్ ఇస్తాను. నా పొలంలో నెల రోజులు ఉంటాను, డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేనుకి. ఒక్కొక్క జిల్లాలో వంద మందిని సౌభాగ్యం అనే ఒక నమూనాను తయారు చేసి దాంట్లో పంట ద్వారా మూడు లక్షల రూపాయల ఆదాయాన్ని మొదటి సంవత్సరమే చూపిస్తాను. ఇది కానీ నాది ఫెయిల్ అయితే, పాలేకర్ గారి సిస్టమ్ ఫెయిల్ అయితే నేను ఇంకా జనంలోకి వచ్చి మాట్లాడటం కూడా మానేస్తాను అన్నాడు. ఇది మీరు పూర్తిగా సమయం ఇచ్చిన వాళ్ళు ఈ మూడు లక్షలు సంపాదించగలుగుతారు. మీరు ఆఫీసులో ఉండి వ్యాపారాలు చేస్తా పొలానికి నెలకోసారి వెళ్తే కుదరదు. చందోలు రెడ్డి గారు ఎలా అయితే పనిచేస్తున్నారో, మనస వాచ కర్మణ సిద్ధాంతాన్ని నమ్మి చేస్తున్నారో, అలా మీరు మనసు పెట్టి చేస్తే మూడు లక్షలు ప్రతికూల వాతావరణంలో వస్తాయి. ఇది ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా రావచ్చు. ఇది కానీ ఒక్క రూపాయి తగ్గిన మూడు లక్షల్లో మీ ఊరు వచ్చినప్పుడు చెట్టు కట్టేసి చెప్పుతో కొట్టండి నన్ను.